హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే 10th ఐటీఐ డిప్లొమా అర్హతతో 9,970 రైల్వే ఉద్యోగాలు. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిరుద్యోగులకు భారత railway recruitment board good news చెప్పింది. 10th, ఐటీఐ, డిప్లొమా అర్హత కలిగిన అభ్యర్థుల కోసం 9,970 అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. భారతీయ రైల్వే విభాగంలో మంచి ఉద్యోగ అవకాశాన్ని అందించేందుకు ఈ నోటిఫికేషన్ విడుదల చేయబడింది. ఆసక్తి గల అభ్యర్థులు తమ అర్హతను పరిశీలించి అధికారిక వెబ్సైట్ను సందర్శించి దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాల కోసం 10th qualification తో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ లేదా డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. ఎంపిక ప్రక్రియలో అభ్యర్థులు రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ మరియు మెడికల్ పరీక్షలను క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఎంపికైన అభ్యర్థులు భారతీయ రైల్వేలో అసిస్టెంట్ లోకో పైలట్ గా నియమించబడతారు. ఈ ఉద్యోగాలకు మంచి వేతనం, ఇతర సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. రైల్వే ఉద్యోగాల్లో ఆసక్తి ఉన్నవారు దరఖాస్తు ప్రక్రియను త్వరగా పూర్తి చేసుకోవడం ఉత్తమం. అధికారిక వెబ్సైట్ indianrailways.government.in లో నోటిఫికేషన్ పూర్తిగా చదివి దరఖాస్తు గడువు ముగిసేలోపు అవసరమైన డాక్యుమెంట్లతో అప్లై చేయాలి. ఈ అవకాశం నిరుద్యోగులకు మంచి భవిష్యత్తును అందించే అవకాశం కావడంతో ఆసక్తి గల అభ్యర్థులు ఆలస్యం చేయకుండా దరఖాస్తు చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వెంటనే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.